హాయ్ అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు అందరు ఏమేమి కర్రీస్ చేసుకున్నారు? చిక్కుడుగా టమాటా కూర చేద్దాం అనుకుంటున్నా. నేను పొద్దున సాయంత్రం రెండు సార్లు కర్రీ చేస్తా. ఎందుకంటే మా ఇంట్లో స్ట్రెంత్ ఎక్కువ కాబట్టి సిక్స్ మెంబర్స్ మేము, అందుకోసమే పొద్దున సాయంత్రం చేస్తా. చిక్కుడుకాయ టమాటా కర్రీ. చిక్కుడుకాయ ఆల్రెడీ చుంచి పెట్టిన, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఇప్పుడు కొయ్యాలి. కొంతమంది నేను షార్ట్ వీడియోస్ పెడితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, తర్వాత మళ్ళీ అన్సబ్స్క్రైబ్, మళ్ళీ సబ్స్క్రైబ్, మళ్ళీ అన్ అన్లైక్ చేస్తున్నారు. చేయాలనిపిస్తే చేయండి, లేకపోతే లేదు. కానీ నేను చే సబ్స్క్రైబర్ వచ్చినప్పుడు నేను ఎగ్జైట్ అవుతాను బాగా, అంటే నాకు సబ్స్క్రైబర్ పెరిగింది అని ఎగ్జైట్ అవుతాను. మళ్ళీ వాళ్ళు తీసేసుకోగానే మళ్ళీ డిసప్పాయింట్ అవుతాను, నాకు బాధ అనిపిస్తుంది అసలు. మీకు ఇష్టం ఉంటేనే చేయండి, లేకపోతే లేదు. కానీ చేసి మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఇది చేసి అది చేసి నాకు డిసప్పాయింట్ చేయకండి ప్లీజ్. చేసినా చేయకపోయినా ఏం చేస్తామో తప్పదు కదా. చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసినప్పుడు ఎక్కువ టమాటాలు కొన్ని చిక్కుడుకాయలు ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే టమాటా ఫ్లేవర్ బాగుంటుంది, మంచిగా టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. మా ఇంట్లో అయితే అట్లనే ఇష్టం అందరికీ. ఈ అందరి గురించి అయితే నాకు తెలియదు, నేనైతే అట్లనే చేస్తాను. కొన్ని చిక్కుడుకాయలు చాలా టమాటాలు వేసి చేస్తా కర్రీ. ఇప్పుడు చిక్కుడుకాయల సీజన్ వచ్చింది కదా, మన చిక్కుడుకాయలు దసరా చిక్కుడుకాయలు అంటారు కదా, ఇదిగోండి దసరా చిక్కుడుకాయలు, దసరా చిక్కుడు అంటారు కదా ఇప్పుడు ఈ సీజన్లో వచ్చే చిక్కుడుకాయని. ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు ఫోర్ అవుతుంది, పావుదొక్క నాలుగు అవుతుంది. ఇప్పుడు కర్రీ చేస్తున్నా. పొద్దున కర్రీ ఉంటే అది తినిపెళ్ళి అయిపోయింది, కర్రీ లేదు ఇప్పుడు. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఒకసారి అన్నం తింటారు. అందరు పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక స్నాక్స్ తింటారంటారు, కానీ మా వాళ్ళు అట్లా కాదు, అన్నమే తింటారు. స్నాక్స్ ఒక్కొక్కసారి చేస్తా, ఒక్కొక్కసారి చేయను. ఇక నా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చేయమంటే అది చేస్తా, లేకపోతే లేదు. చేయకపోయినా పర్లేదు, చేసినా పర్లేదు, అట్లా తింటారు. ఎందుకంటే మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు, వాళ్ళకి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అట్లా లంచ్ పెడతారు కాబట్టి కొంచెం ఇక వచ్చేసరికి పాపం మళ్ళీ ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు ఖాళీ కడుపుతూనే ఉంటారు కదా. వచ్చేసరికి అన్నం అన్నం కూర ఉంటే తింటారు. ఇక తిని హోంవర్క్ కానీ ఆడుకోవడం కానీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు ముగ్గురు. ఆయిల్ పోసుకున్న గిన్నె పెట్టుకొని జీలకర్ర మస్తు ఘోరంగా వేడెక్కింది, చూసుకోలేదు. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, నూనె బాగా హీట్ ఎక్కింది.
మార్నింగ్ చేసిన అన్నం కూడా కొంచెమే ఉంది. ఇది ముగ్గురికి నేను తినిపిస్తే ముగ్గురు తింటారు. ఒక్కొక్కరు ఇండివిజువల్గా తినాలంటే ముగ్గురికి సరిపోదు, కానీ నేను తినిపిస్తా. తినిపిస్తే ముగ్గురు సరిపెట్టుకుంటారు దీన్ని. కొంచెం అల్లము, పసుపు, చిక్కుడుకాయలు వేస్తాను ఇప్పుడు. పాప అయితే స్కూల్ నుంచి వచ్చింది. వచ్చిన తర్వాత అన్నం తింటుంది. టీవీ చూసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ అన్నం తింటుంది. తర్వాత హోంవర్క్ ఆడుకోవడం చేస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే చూస్తుంది టీవీ. మళ్ళీ హోంవర్క్ అయిపోయాక మళ్ళీ నైట్ టెన్ దాకా చూస్తుంది. దొంగరు నన్ను దొంగనివిరా. తిను, బాగుందా కర్రీ? సూపరా? చిక్కుడుకాయలు ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత టమాటాలు వేసుకుంటాను. పావు కిలో చిక్కుడుకాయలు అయితే అరకిలో టమాటాలు వేసిన. అట్లనే ఇష్టం మా ఇంట్లో అందరికీ. కొంచెం ఉప్పు వేస్తున్నా, ఉప్పు, కారము. చివరికి చాలామంది మసాలా వేస్తారు కదా, నేను అసలు మసాలా ఎక్కువ కూరలో యూజ్ చేయను. మా పిల్లలకు నచ్చదు. మసాలా తింటే కూడా హెల్త్కి మంచిది కాదు కదా, అందుకోసమే మసాలా చాలామంది కర్రీస్లలో మసాలా వేస్తారు, ఏ కర్రీలోనైనా. కానీ నేను ఒక చికెన్లో తప్ప, ఏ చికెన్ మటన్ ఫిష్లో తప్ప ఏ కర్రీ ఏ కర్రీలో వేయను మసాలాలు. కొత్తిమీర అయితే పోసుకుంటా ఇప్పుడు. నిన్న తీసుకొచ్చిన కొత్తిమీర మా ఫ్రిడ్జ్ లేదు, కవర్లో పెట్టి పెట్టిన, అయినా కూడా మంచిగా ఫ్రెష్ ఉంది.
కోసే ముందు ఒక్కసారి కడిగినా మళ్ళీ కడుగుతున్నా కొన్ని వాటర్ పోసి. అయ్యో మర్చిపోయినా, మాడిపోయింది కొంచెం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేస్తున్నా. సౌండ్ తగ్గించు తల్లి,
ప్లీజ్ మమ్మా.
పిల్లబడేస్తాను వాటిని.
వీటిని దీన్ని వచ్చింది.